Saudi Arabia వెళ్ళేటువంటి కార్మికులకు అక్కడ దేశం ఒక శుభవార్త అయితే చెప్పింది. అక్కడ ఏదైతే కఫాలా అనే వ్యవస్థ ఉందో దాన్ని అధికారికంగా రద్దు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం కఫాలా అనే ఏదైతే వ్యవస్థకు సంబంధించిందో వాళ్ళంతా కూడా కార్మికులు అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళందరినీ కూడా వాళ్ళ చెప్పు చేతల్లో ఉంచి వాళ్ళని కష్టాలు పెడుతూ ఉంటారు. అయితే ఈ కఫాలా వ్యవస్థకు సంబంధించిన దాన్ని కూడా ఇప్పుడు రద్దు చేసింది పూర్తిగా. ఏదైతే ఇప్పుడు అక్కడ జరుగుతున్నటువంటి మనం చూసాము, ఇప్పుడు మొన్నటి మొన్న ఒక ఇండియాలో ఒక ఫిల్మ్ అయితే వచ్చింది. దీనికి సంబంధించి the goat life అనే మూవీలో కూడా ఏదైతే సౌదీ అరేబియాకు పనుల కోసం వెళ్తూ ఉంటారో వాళ్ళ లైఫ్ స్టైల్ను కూడా ఆ మూవీలో క్లియర్గా చెప్పడం జరిగింది. అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళని కూడా ఎలా ట్రీట్ చేస్తారు, అక్కడ వెళ్ళినప్పుడు అక్కడ లాంగ్వేజ్ ప్రాబ్లం అయినప్పుడు కానీ అక్కడ పూర్తిగా మనకు తెలియనప్పుడు అక్కడ ఎలాంటి ఇబ్బందులు పడతామని కూడా, దాని ఎలాంటి అక్కడ ఈ కాఫీల్ వ్యవస్థ ఎలా ఉంటుందని కూడా ఆ మూవీలో చూపించడం జరిగింది. ఆ వ్యవస్థకు వ్యతిరేకంగా చాలా మంది అక్కడున్న ప్రభుత్వాన్ని వేడుకోవడంతో అక్కడున్న వాళ్ళంతా కూడా 42% వాళ్ళు చాలా మంది వలస వెళ్ళిన కార్మికులు ఉండడంతో కూడా అక్కడి ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే ఈ కఫాలా వ్యవస్థ ఉందో దాన్ని రద్దు చేయడం జరిగింది. అయితే కఫాలా వ్యవస్థ గురించి మనం ఒకసారి చూసినట్లయితే ఈ కఫాలా వ్యవస్థ కింద ఒక కార్మికుడిని తీసుకువెళ్ళి ఎవరైతే అక్కడ పని చేయించుకునే కంపెనీస్ కావచ్చు, అక్కడ ఉన్న వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళంతా కూడా తీసుకెళ్ళి వీళ్ళ వెళ్ళేటువంటి కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళ పాస్పోర్ట్ కావచ్చు, వాళ్ళు ఇల్లు అక్కడ అద్దెకు ఉండే ఇల్లు కావచ్చు, ఆ రెంట్ పే చేసుకునే విషయంలో కావచ్చు, అన్ని విషయాల్లో కూడా ఆ కార్మికుడి పైన పూర్తి హక్కు ఆ కాఫీలకే ఉంటుంది. అయితే ఇక్కడ ప్రస్తుతం చాలా సంవత్సరాల నుంచి ఇండియా నుంచి కావచ్చు, బంగ్లాదేశ్ నుంచి కావచ్చు, నేపాల్, ఫిలిప్పీన్ దేశాల నుంచి అధికంగా కార్మికులకు సౌదీ అరేబియాకు వెళ్ళి అక్కడ పనులు చేస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళిన వాళ్ళు చాలా మంది కూడా ఈ కష్టాలు పడుతుంటారు. ఏదైతే కాఫీల్ కింద పనిచేసే వాళ్ళు కూడా వాళ్ళు ఏ పని చెప్పినా సరే లేదు చెయ్యము అనుకుంటా చేయాల్సి పని ఉంటుంది. అయితే ఈ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ వ్యవస్థను కూడా రద్దు చేయడం జరిగింది. అయితే ఈ రద్దు చేయడం అనేది అధికారికంగా వచ్చినప్పటికీ పూర్తిగా ఎంతవరకు అమలు అవుతుందని కూడా మనం చూడాలి. అయితే ఇప్పటి వరకు కూడా ఈ కఫాలా వ్యవస్థ అనేది అక్కడ సౌదీ అరేబియాలో కొన్ని రోజులుగా కొనసాగుతుంది. ఇండియా నుంచి వెళ్ళినటువంటి ఎవరైతే కార్మికులు ఉంటారో వాళ్ళు కూడా చాలా మంది కష్టాలు ఎదుర్కొని అటు ఎడారిలో కావచ్చు పనులకు కుదుర్చుకొని వెళ్ళేవారు. ఇక్కడ నుంచి వాళ్ళకి తీసుకువెళ్ళేటప్పుడు కంపెనీస్లో పనులు కుదుర్చడానికే తీసుకువెళ్తున్నామంటూ చెప్తారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కాఫీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు తీసుకెళ్లి ఎడారులలో పనులకు వాళ్ళని నియమించుకోవడం జరుగుతుంది. దాని ద్వారా మోసపోయిన వాళ్ళు చాలా మంది ఉంటారు. అనేక దేశాల నుంచి, ముఖ్యంగా భారతదేశం నుంచి చాలా రాష్ట్రాల నుంచి అయితే ఈ సౌదీ అరేబియాకు పనులు చేసుకోవడానికి వెళ్తూ ఉంటారు. ఇక్కడ పనులు అంటే మనకి ఇక్కడ ఉన్న రూపీ ఎలాగ ఉందో అది తక్కువగా వస్తుంది కాబట్టి అక్కడికి వెళ్ళి మనం సౌదీ అరేబియాలో పని చేసుకున్నట్లయితే తొందరగా డబ్బు సంపాదించుకోవచ్చు అనే ఆ నేపథ్యంలో చాలా మంది వెళ్తూ ఉంటారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి చెప్పిన పని కాకుండా వేరే ఒక పనిని ఆ కాఫీలు వాళ్ళకి నియమిస్తూ ఉంటారు. ఆ సమయంలో చాలా మంది అక్కడ ఎదుర్కొనే సమస్యలను కూడా అక్కడ ఉన్న వాళ్ళకి చెప్పినప్పటికీ అక్కడ ఉన్న వాళ్ళు పట్టించుకోరు. ఎందుకంటే అక్కడ కఫాలా వ్యవస్థ అనేది అంత కఠినంగా ఉంటుంది. ఆ సమయంలో ఇలాంటి కఫాలా వ్యవస్థను రద్దు చేయడం పట్ల అక్కడ వెళ్ళినటువంటి ఇతర దేశాల కార్మికులు కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి కాఫీల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా వాళ్ళ కింద పనిచేసే ఇతర దేశాల నుంచి వచ్చే కార్మికుల్ని ఎంతో టార్చర్ చేస్తూ ఉంటారు. ప్రతిసారి కూడా మనం అనేక విషయాల్లో చూస్తూ ఉంటాం. అక్కడ చనిపోయిన వారిని కూడా చూసాము. చాలా కష్టాలు వచ్చి అక్కడ తట్టుకోలేక ఇంటికి రాలేక డబ్బులు లేక, ఎందుకంటే పాస్పోర్టు వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, దేశం వదిలి వెళ్ళాలన్నా సరే ఆ కఫీల్ అనే వ్యక్తి దగ్గర ఆ కార్మికుడిగా పనిచేస్తున్నాడు కాబట్టి అక్కడ అతను ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి. ఎక్కడికి వెళ్ళాలన్నా సరే పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఆ చెప్పు చేతల్లో ఉండి ఇంతమంది కార్మికులు కష్టాలు పాలవుతున్నారు కాబట్టి అక్కడున్న సౌదీ అరేబియా ప్రభుత్వం చాలా రోజుల తర్వాత ఒక మంచి నిర్ణయం తీసుకుంది. దీని ద్వారా ఏదైతే దేశాల నుంచి సౌదీ అరేబియా వెళ్ళి అక్కడ పనులు చేసుకోవాలనుకుంటున్న కార్మికులకి మంచి జరుగుతుందని చాలా మంది అయితే భావిస్తున్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.